చైనాలోని తియాన్జిన్ వేదికగా ఇరవై ఐదవ షాంఘై శిఖరాగ్ర సదస్సు జరిగింది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ నేతృత్వంలో జరిగిన ఈ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్, ఇతర సభ్య దేశాధినేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కీలక ప్రసంగం చేసిన ప్రధాని మోదీ ఉగ్రవాద సమస్యను ప్రధానంగా ప్రస్తావించారు. ఉగ్రవాదం శాంతికి ముప్పుగా పరిగణించిందని పేర్కొన్నారు. భారత్ గత నాలుగు దశాబ్దాలుగా ఉగ్రవాదంతో ఇబ్బంది పడుతోందని తెలిపారు. పహల్గాం ఘటన ఉగ్రవాదుల పైశాచికత్వాన్ని చాటిందన్నారు. పహల్గాం ఉగ్రదాడి భారత్పై మాత్రమే చేసిన దాడి కాదని, మానవత్వాన్ని విశ్వసించే ప్రతి దేశానికి సవాల్ విసిరిందని పేర్కొన్నారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని వ్యతిరేకించాలని ఎస్సీఓ సభ్య దేశాలను కోరారు. ఉగ్రవాదం విషయంలో కొన్ని దేశాలు ద్వంద్వ ప్రమాణాలు అవలంబిస్తున్నాయని పాకిస్తాన్ను ఉద్దేశించి విమర్శించారు. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే ఈ వ్యాఖ్యలు చేసిన మోదీ ఉగ్రవాదంతో ఏ దేశము, సమాజము, పౌరుడు సురక్షితంగా ఉండలేరని స్పష్టం చేశారు. అందుకే ఉగ్రవాదంపై ఉమ్మడిగా పోరాడుదామని భారత్ ఎప్పటి నుంచో కోరుతోందని చెప్పారు. సభ్య దేశాధినేతల ప్రసంగం తర్వాత ప్రధాని మోదీ ప్రస్తావించిన ఉగ్రవాదమే ప్రధానంగా ఎస్సీఓ సంయుక్త ప్రకటన విడుదల చేసింది. అందులో పహల్గాం ఉగ్రదాడిని ఖండించిన సభ్య దేశాలు ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదని తేల్చి చెప్పాయి. ఉగ్రవాదాన్ని అణిచివేస్తామని ప్రతిజ్ఞ చేశాయి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపాయి.